అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు అమావాస్య. అమావాస్య రోజు చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఆ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు అమావాస్య, పౌర్ణమి, పంచమి ఇలాంటి మంచి మంచి తిథుల్లో చేయవలసిన పరిహారాల గురించి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రేపటి రోజున మనకు జూన్ ఇరవై ఐదవ తేదీ అమావాస్య. ఈ అమావాస్య రోజున మనం చేయవలసిన ఒక ఐదు రూపాయల కాయిన్తో ఒక పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు డబ్బు అనేది విపరీతంగా రావటం, మీకు అప్పుల బాధ తొలగటం, ఎక్కువ ధన ఆదాయం కలగటం అనేది జరుగుతుంది. ఇక ఆ పరిహారం ఎలా ఎప్పుడు చేయాలనేది పూర్తి వివరాలు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మనకు అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజులన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. ఇలాంటి రోజులు మనం ఏం చేసినా కానీ మనకు వాటికి తగ్గ ఫలితాలు రెట్టింపుగా మనకి వస్తాయన్నమాట. ఇక అందులో భాగంగానే ఈరోజు మనం ఐదు రూపాయల కాయిన్తో ఒక పరిహారం చూడబోతున్నాం. చాలా సులభమైన పరిహారం. కాకపోతే ఈ పరిహారం చేసేందుకు మనకు ఖచ్చితంగా ఐదు రూపాయల కాయిన్ అనేది కావాలి. ఇక ఈ ఐదు రూపాయల కాయిన్ అనేది చక్కగా రెండు చుక్కలు పాలు అనేది వేసి చక్కగా ఆ పాలకు పాలు అనేది ఆ యొక్క కాయిన్కి అనేది కొంచెం తడిపి తర్వాత వాటర్తో వాష్ చేయండి. అంటే పాలతో మనం శుభ్రం చేసినట్టుగా. ఎందువల్లంటే డబ్బులు అనేవి చాలామంది చేతుల్లో మారుతూ ఉంటాయి కాబట్టి ఒక ఐదు రూపాయల కాయిన్ మీరు పాలతో శుభ్రం చేసి పెట్టుకోండి. ఇక ఈ పరిహారం చేయటానికి మనకు రేపు ఇరవై ఐదవ తేదీన ఉదయం ఎర్లీ మార్నింగ్ మూడున్నర నుంచి రాత్రి పడుకోబోయే పన్నెండు గంటల వరకు కూడా మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏ సమయంలో అయినా కూడా మీరు చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనకు రేపటి రోజున పూర్తిగా అమావాస్య తిథి ఉంది కాబట్టి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చేసుకోండి. చాలా సులభవం సులభమైన పరిహారం, అలాగే శక్తివంతమైన పరిహారం కూడా. ఇక ఈ పరిహారం చేయటానికి రూల్స్ అంటూ ఉంటాయంటే ఖచ్చితంగా స్నానం చేసి అనేది ఉండాలి. తల స్నానం చేయకపోయినా కానీ మామూలుగా ఒంటికి స్నానం చేసేసి తలలో ఒక మూడు సార్లు అనేది వాటర్ చల్లుకుంటే కూడా సరిపోతుంది. లేదు అంటే మేము తల స్నానం చేయాలనుకుంటున్నామంటే కూడా అది మీ ఇష్టం. అదేవిధంగా రేపు అమావాస్య రోజు పూర్తిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయటం అనేది కూడా చాలా మంచిది. వీలైతే నాన్ వెజ్ అవాయిడ్ చేయటం కూడా ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం నాన్ వెజ్ తిని చెయ్యొచ్చా అంటే నాన్ వెజ్ తినక ముందు అనేది చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఈ పరిహారం చేశాక తర్వాత నాన్ వెజ్ తినటం మంచిదన్నమాట. ఇక ఈ పరిహారానికి మనం ఐదు రూపాయల కాయిన్ అనేది తీసుకోవాలి కదండి. మీరు ఒక దగ్గర చక్కగా కూర్చోండి. చక్కగా కూర్చొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు చెప్పుకోండి, లేదా ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. కౌంటింగ్ అనేది ముఖ్యమేం లేదండి. మీరు కౌంట్ చేసుకోగలిగితే ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకోవచ్చు, లేదు అంటే ఒక ఐదు నిమిషాల పాటు కూడా టైం పెట్టుకొని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే చక్కగా కూర్చొని మీరు తీసుకున్న ఐదు రూపాయల కాయిన్ అనేది ఉంది కదా, దాన్ని మీ కుడి చేతిలో పెట్టుకొని చక్కగా మీ కాళ్ళ మీద, అంటే మీ తొడల మీద, మీరు పద్మాసనం వేసుకో ఉన్నారు, మీ కాళ్ళ పైన అనేది అలా చేయి పెట్టుకొనేసి కుడి చేయిలో ఆ కాయిన్ అనేది ఉంచి తర్వాత దానిపైన ఎడం చేయి అనేది కొద్దిగా అట్లాగా మూసేసి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి, లేదా ఒక ఐదు నిమిషాల పాటు కూడా చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు అయినా మీ ఇష్టం. కౌంటింగ్ అనేది ముఖ్యం లేదు, మేము ఇన్నిసార్లు చెప్పుకోగలము అనుకుంటే కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే శ్రీం వసి వసి, శ్రీం వసి వసి, శ్రీం వసి వసి. మీరు ఈ మంత్రం చెప్పుకునే ముందు అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని, అలాగే మీ ఇష్టదైవం కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని, మన వారాహమ్మకు నమస్కారం చేసుకొని, మీకు ఎక్కువ డబ్బు రావాలి, ఎక్కువ డబ్బు చేరాలి, ధనయోగం కలగాలి, అలాగే ఎక్కువ ధనాభివృద్ధి కలగాలి అనే ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ అనేది మీరు మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవం కులదైవాన్ని అమ్మవారిని వేడుకొని ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఒక లేదా ఒక ఐదు నిమిషాల పాటు కూడా మీరు చెప్పుకోవచ్చు. ఆ మంత్రం శ్రీ వసి వసి. ఐదు రూపాయల కాయిన్ చేతిలో పట్టుకొని ఈ మంత్రం అనేది చెప్పుకోండి, అంతేనండి. తర్వాత మీరు లేచేసి ఆ ఐదు రూపాయల కాయిన్ని ఒక టిష్యూ పేపర్లోనో లేదా చిన్న జిప్లా కవర్లోనో లేదా ఒక పేపర్లోనో మడిచి మీరు ఉప్పు వంటగదిలో ఎక్కడైతే ఉప్పు అనేది పెట్టుంటారో, అంటే ఉప్పు జాడీ కానీ ఉప్పు గిన్నె కానీ లేదా ఉప్పు మట్టి పాత్రలో పోసి పెట్టుకో ఆ మట్టి పాత్ర కానీ దాని కింద అనేది పెట్టేసేయండి. ఎందువల్లంటే ఉప్పు లోపల పెడితే అది పాడైపోతుంది. అలాగే ఉప్పు కింద ఉప్పు జాడి కింద పెట్టినా కానీ ఎక్కువ రోజులైతే ఒకలాగా అయిపోతుంది. అందువల్ల మీరు జిప్లా కవర్లో అయినా లేదా ఒక చిన్న పేపర్లో మడిచైనా కూడా ఆ ఉప్పు జాడి కింద అనేది పెట్టేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక నెలపాటైనా కూడా అలాగే ఉంచేయచ్చు. మళ్ళీ అదే కాయిన్ని తర్వాత అమావాస్య రోజు కూడా దాన్ని మళ్ళీ పాలతో శుభ్రం చేసి మళ్ళీ మీరు ఈ మంత్రం చెప్పుకొని మళ్ళీ అదే ఉప్పు జాడి కింద కూడా మీరు అలాగే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే ఉప్పు అనేది మనకు లక్ష్మీ స్వరూపం. ఆ లక్ష్మీ స్వరూపమైన ఉప్పు కింద పెట్టినప్పుడు మన ఇంటిలో ధనాభివృద్ధి అనేది విపరీతంగా జరుగుతుంది. ఆ లక్ష్మీ కటాక్షం మరింతగా కలుగుతుంది. అది మనం ఇలాంటి అమావాస్య రోజుల్లో చేస్తున్నాం కాబట్టి ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చాలా సులభమైన శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు ఈ పరిహారం చేసి మంచి ధనాభివృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.